సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Allu Arvind తల్లి అల్లు కనకరత్నమ్మ మరణించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో AP deputy CM Pawan Kalyan హైదరాబాద్లోని అల్లు అరవింద్ ఇంటికి వెళ్లి పరామర్శించారు. అల్లు అర్జున్ను ఓదార్చారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్గా మారాయి. శనివారం ఉదయం అల్లు కనకరత్నమ్మ కన్నుమూశారు. చిరంజీవికి అత్తమ్మ కావడంతో అల్లు మెగా కుటుంబాలు రెండు విషాదంలో మునిగిపోయాయి. అంత్యక్రియలు పూర్తయ్యే వరకు చిరంజీవి అల్లు అర్జున్ ఇంట్లోనే ఉండి అన్ని చూసుకున్నారు. సినీ పరిశ్రమ ప్రముఖులు అంతా వచ్చి ఆమెకు నివాళులు అర్పించి అల్లు అరవింద్, బన్నీ, చరణ్లను ఓదార్చారు. అయితే అదే రోజు పవన్ కళ్యాణ్కి వైజాగ్లో జనసేన బహిరంగ సభ ఉండటం, విశాఖలో పార్టీ మీటింగ్స్తో పాటు పవన్ బిజీగా ఉన్నారు. ఈ సమావేశాలు అయ్యాక రాత్రి హైదరాబాద్ వచ్చి అల్లు అర్జున్ని, అల్లు అరవింద్ను పరామర్శించారు. అల్లు కనకరత్నమ్మ ఫోటోకు నివాళులు అర్పించారు పవన్. దీంతో పవన్ కళ్యాణ్ బన్నీతో మాట్లాడిన ఫోటోలు వైరల్గా మారాయి. గత ఎన్నికల సమయం నుంచి పవన్, అల్లు అర్జున్ మధ్య విభేదాలు ఉన్నట్టు అనేక వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. బన్నీ కూడా తన ఫ్రెండ్ అని వైసీపీ నాయకుడికి సపోర్ట్ చేయడంతో పవన్ ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు బన్నీ పైన విమర్శలు చేశారు. అప్పటి నుంచి బన్నీ మెగా ఫ్యాన్స్ వార్ నడుస్తున్నాయి. ఇక ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ స్వయంగా అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి పరామర్శించడంతో ఫ్యాన్స్ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక అంతకుముందు అల్లు కనకరత్నమ్మ మృతిపైన పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. దివంగత అల్లు రామలింగయ్య సతీమణి అల్లు కనకరత్నమ్మ గారు కన్నుమూశారని తెలిసి చింతిస్తున్నాను. చెన్నైలో ఉన్నప్పటి నుంచి ఎంతో ఆప్యాయత చూపేవారు. చుట్టూ ఉన్నవారి పట్ల అమిత ప్రేమాభిమానాలు కురిపించేలా తన కుమార్తె మా వదినమ్మ సురేఖ గారిని తీర్చిదిద్దారని పవన్ అన్నారు. కనకరత్నమ్మ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అల్లు అరవింద్కి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని ట్వీట్ చేశారు. ఇక ఈ ట్వీట్కు అల్లు అర్జున్ స్పందించారు. కళ్యాణ్ గారు, మీ హృదయపూర్వక ప్రార్థనలకు ధన్యవాదాలు. చెన్నై నాటి రోజులు గుర్తుకు వస్తున్నాయి. ఇప్పటికీ మీ హృదయంలో ప్రతిధ్వనిస్తోందని తెలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు హృదయపూర్వక నమస్కారాలు అని ట్వీట్ చేశాడు బన్నీ. ప్రస్తుతం ట్వీట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చిన్న అపార్థంతో మొదలైన గొడవలు సర్దుమణిగాయని మెగా అల్లు అభిమానులు అభిప్రాయపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.